నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మేట్ మండల్ గ్రామ పంచాయతీలు లష్కర్గూడ పరిధిలోని గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మండల్ జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, గ్రామ పంచాయతీలు సర్పంచ్ ఏసూరు పార్జాత శేఖర్, గ్రామ ఉప సర్పంచ్ అల్లి యాదయ్య యాదవ్ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో లష్కర్గూడ గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ మునుకుంట్ల పార్వతీ శ్రీనివాస్ గౌడ్, మెండు శ్రీనివాస్ రెడ్డి, మునుకుంట్ల శ్రీధర్ గౌడ్, సిద్ధకోని పద్మ దానయ్య గౌడ్, అల్లి కృష్ణ యాదవ్, గుండె పావని శేఖర్, ఎడ్ల లలిత శ్రీశైలం, కరిమెల శ్రీకాంత్, ఎండి అమిత్, గ్రామ పంచాయతీ సెక్రటరీ బి భవిత, కలెక్టర్ ఉప్పురాములు సిబ్బంది జి సుధాకర్, జి నరసింహ, ఏసూరి పోచయ్య, గంగని రాము, ఇరుగు సంపూర్ణ, పంది మనమ్మ, గుండె మల్లమ్మ, ఈ సుగుణ, మొలుగు నరసమ్మ, ఈ సబిత, యువకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఓ మంచి యాక్టివ్, రామ్ కన్నా ఎక్కువ యాక్టివ్.
నీ కోరలే బా.
ఓకేనా? ఎంతసేపు?
Thanks.
Right. Second prize Praneeth.
ఇప్పుడు మీ ప్రైజ్ ఇస్తారైతే ఈ స్కూల్ అనేది చదువుకోండి మా సారు. మీరు కూడా అట్లా కావాలి.
మీరు కూర్చోరా బాబు.
ఎవరైతే పిలిచిరో అనే రాల్సిన
రైట్ సార్.
ఎక్సలెంట్ వస్తున్నాయి సార్, మస్తు వస్తున్నాయి బా.
తర్వాత ఖలీల్, థర్డ్ ప్రైజ్ ఖలీల్. ఏ మీరు అంతా కూర్చోండి.
సార్ వీళ్ళకు టైలు బెంచ్ లేవా?
ఇప్పుడు ఆర్డర్ ఇచ్చాం కానీ రాలే, లేట్ అయిపోయినాయి. ఐదు తారీఖు వస్తున్నాయి. ఖలీల్ తీసుకో. రే బాబు
ఇక్కడ చూడండి చిన్న అందరూ.
అక్కడ చూడు రే బాబు నవీన్, ఇక్కడ చూడు. క్లాప్స్ కొడతలేరమ్మా.
అయితే ఫోటో మస్తు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ఈ స్కూల్కి వచ్చి అందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నా యొక్క నమస్కారాలు.
ఇక్కడ వచ్చేసినటువంటి మా గ్రామ పంచాయతీ పాలకవర్గానికి, అలాగే గ్రామ ప్రజలందరికీ, అలాగే ఈ యొక్క స్కూల్ నాతో పాటు విద్యార్థులకు, అలాగే ఈ యొక్క సార్ గారులకు, అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఈరోజు మనము తను ప్రవేశపెట్టిన రాజ్యాంగంలోని అనేక విషయాల ఉంది, కానీ ఈ యొక్క అతన్ని ఈ రోజు వరకు కూడా గుర్తు చేసుకోవడం, మన మహానుభావుని ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడం సమాజంగా మనం తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క మా పాలక వర్గానికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క స్కూల్లోని పాఠశాలలకు జెండా ఆవిష్కరణకి పిలుస్తున్న సార్లకు కూడా ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు కూడా ఏ విషయంలోనైనా మేమందరం ఈ రోజుకి పాలకవర్గం ఉన్నా లేకున్నా ముందు ముందు అందరం మళ్ళీ కలిసిమెలిసిగా ఉండి ప్రతి ఒక్కరం ఈ యొక్క స్కూల్ కానీ ప్రతి ఒక్క విషయంలో అందరం కలిసి ముందుండి పనిచేస్తామని నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉపాధ్యాయుల కోరిక మేరకు మన లష్కర్గూడ గ్రామ ప్రభుత్వ పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభ గణతంత్ర దినోత్సవానికి గౌరవ సర్పంచ్ గారు అధ్యక్షత వహించినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జెడ్పీటీసీ సభ్యులు బింగి దేవదాసన్న గారికి, ఉప సర్పంచ్ అల్లే యాదయ్య యాదవ్ గారికి, నా తోటి వార్డు సభ్యులకు, గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శన్ గౌడ్ గారికి, కనకదుర్గ నగర్ నుంచి కూడా విచ్చేసినటువంటి పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి యువకులందరికీ, విద్యార్థులకు అందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నగారు చెప్పినట్టు ఈరోజు మరి ఆనాడు ఈ యొక్క మనం స్వాతంత్రం తెచ్చినప్పుడు తెచ్చుకున్న తర్వాత మూడు సంవత్సరాలు ఒక వ్యవధి తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఎంతోమంది మహనీయులు ఆ రోజు మన భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈ రోజుకి కూడా మన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు మన రాజ్యాంగాన్ని చూసి వాళ్ళు సెల్యూట్ చేస్తూ ఉన్నారంటే, మరి మన రాజ్యాంగం భారత సంస్కృతి విలువలతోటి ముందుకు పోతున్నటువంటి మన భారతదేశంలో రాబోయే తరాలు యువకులంతా కూడా నేను ఏమంటున్నా అంటే రా విద్యలో కానీ వైద్యంలో కానీ ఇంకా అనేక రంగాలలో కూడా ప్రభుత్వ పాఠశాలలను నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలు అందరూ కూడా ఫ్యూచర్లో మంచి మంచి చదువులు చదువుకొని మన భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ప్రాథమిక పాఠశాల లష్కర్గూడ గ్రామంలో ఈరోజు విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే జరుపుకుంటున్న శుభ సందర్భంలో అందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, అదేవిధంగా గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇదే స్కూల్లో చదువుకున్న మేమందరం మా విద్యార్థి దశని ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాం. ఈ స్కూల్లో జడ్పీటీసీగా ఒక మంచి అవకాశం వచ్చింది ఈ గ్రామం తరపున. నేను జడ్పీటీసీ కావడానికి ప్రధాన కారణం ఈ గ్రామస్తులందరూ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేసి ఈరోజు మండల స్థాయిలో నన్ను తీసుకెళ్ళారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. నేను పుట్టిన ఊరు రుణం తీర్చుకోవాలా, నేను చదువుకున్న స్కూల్ రుణం తీర్చుకోవాలా, ఏం చేస్తే బాగుంటుందని గ్రామస్తులు, ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డు సభ్యులందరూ కూడా నన్ను అడిగినప్పుడు శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ఈ స్కూల్ను అప్పుడు పల్లె ప్రగతి కార్యక్రమంలో చాలామంది అధికారులు ఏమైనా అంటారేమని భయపడినప్పుడు డైరెక్టు సీఈఓ గారికి ఫోన్ చేసి మరి అప్పుడు ఇమీడియట్గా దీన్ని డిస్మెంటల్ చేసి అదే స్థానంలో ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ పెట్టి స్టార్ట్ చేస్తే ఇంకా సరిపోవంటే ఇంకా మూడు లక్షల యాభై వేలు పెట్టి టోటల్గా పది లక్షలు, దాదాపు పది లక్షలతో ఈ స్కూలు నిర్మించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదో విధంగా మన కన్న తల్లిదండ్రుల రుణం, చదువు చెప్పిన విద్యార్థుల రుణం, చదువు చెప్పిన గురువుల రుణం, అదేవిధంగా పుట్టిన ఊరు రుణం ఏదో విధంగా తీర్చుకోవాలా ప్రతి ఒక్కరు. నాకు ఈ అవకా ఈ విధంగా నాకు అవకాశం కల్పించిన గ్రామస్తులందరికీ కూడా, మరి నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఐదవ రిపబ్లిక్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం.